నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇత్యాది అంశాలన్నీ కూడా పూర్తిగా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మకర లగ్నం, మకర లగ్నంలో సూర్య బుధ గ్రహ సంచారాలున్నాయి. శని కుంభంలో, మీనంలో జంట గ్రహాలు రాహు శుక్రులు, అందులో శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నారు. అలాగే శుక్ర గృహంలో అంటే వృషభంలో గురువు కొలువై ఉన్నారు. బుధుడింటో అంటే మిథునంలో చంద్రుడు కుజుడు, అలాగే కన్యలో కేతువు. ఇవి గ్రహ సంచార గమనాలు.
గురుగారు, మొదటిగా మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి క్రమంగా గ్రహబలం పెరుగుతోంది. 7 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. మూడవ రాశిలో చంద్ర కుజులు, దశమంలో సూర్యుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, షష్ఠంలో కేతువు. అత్యంత శ్రేష్టమైన కాలంలో ఉన్నారు. ఏ పని ప్రారంభించినా స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. సంపూర్ణ శుభయోగం ఉన్నది. మీ అవసరాలకు తగ్గట్టుగా తగిన ప్రయత్నం చేయండి. అదృష్టవంతులు అవుతారు. స్వధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పూర్వపుణ్యం సదా కాపాడుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఉన్నత స్థితి గోచరిస్తుంది. ఎక్కడా ఇబ్బంది లేకుండా మార్గంలో అవరోధాలు ఏర్పడకుండా ప్రయత్నం చేయాలి. ప్రతిభతో పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదించండి. ఉద్యోగులకు ఎంతో ఉపయోగపడే కాలం ఇది. ఉత్సాహంగా ఆలోచించి మంచి భవిష్యత్తును నిర్ణయించండి. అభీష్టాలు వెంటనే నెరవేరుతాయి. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ధనానికి సంబంధించిన నిర్ణయాలు మేలు చేస్తాయి.
గృహ భూ వాహనాది యోగాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. కుటుంబ పరంగా ఇప్పటివరకు ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. మీరు ఎదురు చూస్తున్న ముఖ్యమైన పనుల్లో ఒక పని ఈ వారంలో పూర్తవుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే యోగిస్తున్న 7 గ్రహాలు దివ్యమైన ఫలితాలని ప్రసాదిస్తాయి. తద్వారా శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
మేషరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అధిక శుభయోగం ఉన్నది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి, మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
దానాలు చేసే గ్రహదోషం గోచరించటం లేదు.
వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఏకాదశంలో శుక్రరాహుల రూపంలో గ్రహయోగం అనుకూలంగా ఉంది. విశేషించి శుక్రగ్రహము ఉచ్చస్థానంలో ఉన్నది. సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ ఉచ్చస్థితి ఎంతమందికి యోగిస్తే అంతమంది అదృష్టాన్ని పొందుతారు. ఆర్థిక అంశాలు బాగున్నాయి. ఉచ్చ శుక్రయోగం సత్ఫలితాన్ని ఇస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ధన రూపంలో అందుతుంది. వృధా ఖర్చులు తగ్గించి మొహమాట పడకుండా పొదుపు సూత్రంతో ముందుకు సాగితే ఆస్తులు వృద్ధి చెందుతాయి, రాబడి పెరుగుతుంది. భవిష్యత్తులో ఆర్థిక పరంగా నిలదొక్కునే విధంగా సంతృప్తి లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని పెంచడం ద్వారా, ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటి అధికారుల నుండి సహాయ సహకారాలుంటాయి. మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఏకాగ్రతతో సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. దేనికి వెనకడుగు వేయొద్దు. కుటుంబ సభ్యుల సూచనలు చాలా వరకు శక్తినిస్తాయి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకసారి లోతుగా ఆలోచించి పనిచేయండి. కాలమాన పరిస్థితులను అంచనా వేసి తగు విధంగా వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది. కలహాలకు అవకాశం ఉన్నది కాబట్టి సున్నితంగా, మౌనంగా, శాంతంగా వ్యవహరించడం మంచిది. వారం మధ్యలో ఒక విషయంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శివుణ్ణి దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి 3 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేయండి.
మిథున్ రాశి వారికి ఈ వారం ఎలా ఉందండి?
మిథున రాశి వారికి 2 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. జన్మ చంద్రయోగము, దశమ రాహుయోగం. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. చంచలత్వం లేకుండా ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన విజయాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో అవసరమైన సలహాలు ఆత్మీయుల నుండి తీసుకోవాలి. అనవసరమైన ఆలోచనలు చేసి ఒత్తిడికి గురయ్యి కాలాన్ని వృధా చేసుకుంటూ ఇవాళ చేయవలసిన పని రేపు, రేపు చేయవలసిన పని ఎల్లుండి ఇలా వాయిదాలు వేసుకుంటూ కాలహరణం చేసే విధంగా గ్రహదోషం గోచరిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ దిశగా అడుగులు వేయొద్దు, చెడు ఊహించవద్దు. అనుభవంతో నిర్ణయాత్మకమైనటువంటి భవిష్యత్తుని రూపొందించి కార్యసాధన చేసినట్లయితే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి, అజాగ్రత్తగా ఉండకండి, ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. మోహానికి వశులు కావద్దు, ప్రలోభాలకి లోను కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కుటుంబ సభ్యుల సూచనలు తీసుకుంటూ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. మీ ఆత్మవిశ్వాసం ఉద్యోగంలో శక్తిని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో కూడా స్వయం కృషితో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాల్సిన సమయం ఇది. ప్రతి అవకాశాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. అది మంచిదా కాదా, అవసరమా కాదా, అవసరమైన విషయాల్లో ఎందే దృష్టి నిలపండి. అవసరాలకు తగ్గట్టుగా కృషిని పెంచాలి. నిరంతర సాధన అవసరం. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష అనే విషయాన్ని గుర్తుంచుకోండి. వారం మధ్యలో ఇబ్బందులు తొలగుతాయి. నిరంతర సాధన మీకు శక్తినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే ప్రయత్నాలు చేయండి.
మిథున రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో గురువు, 9లో శుక్రుడు, తృతీయంలో కేతువు. గ్రహబలంలో గత వారానికి ఇప్పటికి ఎటువంటి మార్పు లేదు. దైవానుగ్రహంతో కొన్ని కార్యక్రమాలని పూర్తి చేసే అదృష్టం కలుగుతుంది. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ధనధాన్యాది శుభయోగ ఫలితాలు ఆర్థిక పరంగా కలిసి వస్తాయి. స్థితిగతులు మెరుగుపరుచుకునే అవకాశం ఉన్నది. అందుకు అవసరమైన సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పెట్టుబడుల్లో కూడా మేలు జరుగుతుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్య సాధనకు అవసరమైన కార్యాచరణని ప్రయత్నపూర్వకంగా నిర్ణయించాలి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యాసాధ్యాలని అర్థం చేసుకుంటూ వాటిని అమలు చేసే ప్రయత్నం చేస్తే మీ కల సాకారం అవుతుంది. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో దాని ఎందే శ్రద్ధ పెంచండి. అప్పుడే మీరు సఫలీకృతులవుతారు. చేసే పనిలో నిబద్ధత ఉండాలి, స్పష్టత ఉండాలి, స్వచ్ఛత ఉండాలి. మీరు ఆశించింది మీకు దక్కుతుంది. ఆధ్యాత్మికంగా పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సకాలంలో నిర్ణయాలు తీసుకొని పనులు పూర్తి చేసుకోవాలి. పనులు వాయిదా వేస్తే శ్రమ పెరుగుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ బుద్ధి చతురతతో లక్ష్యాలను చక్కగా పూర్తి చేసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
కర్కాటక రాశి వారు ఇష్టదైవ స్మరణ చేయడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ప్రధానంగా శివ దర్శనం మేలు చేస్తుంది.
కర్కాటక రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదం గురుగారు?
కుజుడు ద్వాదశంలో ఉన్నారు. కందులు దానం చేస్తే శాంతం పెరుగుతుంది.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో రవిబుధులు, ఏకాదశంలో చంద్రకుజులు, అష్టమంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో త్వరగా విజయం ఉంటుంది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయండి. ఎందుకు ఈ మాట ప్రతిసారి చెబుతామంటే, యథాలాపంగా పనులు చేస్తున్నప్పుడు ఏకాగ్రత లోపిస్తే ఆ ఏకాగ్రత లోపం వల్ల జరిగేటటువంటి అనర్థం అధికంగా ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా పనిచేయటం కోసమై బుద్ధిబలాన్ని వినియోగించాలి. అలా చేస్తే శ్రేయస్సు పెరుగుతుంది, అదృష్టవంతులవుతారు, మనోభీష్ట సిద్ధి కలుగుతుంది, ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలు, ప్రోత్సాహము ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. క్రమక్రమంగా మేలు చేకూరుతుంది. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. వ్యాపారంలో కలిసొస్తుంది. కొత్త అవకాశాలు ఏర్పడతాయి. సృజనాత్మకత పెరుగుతుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా నైపుణ్యాన్ని పెంచుకోండి. నలుగురికి ఆదర్శవంతులవుతారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. న్యాయపరమైన ఇబ్బందులు తొలగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆస్తుల విషయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని కేటాయించడం ద్వారా శాంతియుత జీవన విధానంతో సంతృప్తిని పొందుతారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు శ్రీ పార్వతీ పరమేశ్వరుల్ని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివపార్వతుల దర్శనం శ్రేయస్సును పెంచుతుంది.
సింహరాశి వారు ఏ దానం చేయాలి?
5 గ్రహాలు మేలు చేస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, తదుపరి రాసినటువంటి కన్యారాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలియచేయండి.
కన్యారాశి వారికి 3 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, 9లో గురువు, 6లో శని. ఏకాగ్రత మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. కృషికి తగిన ప్రతిఫలాలు ఉంటాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు చేయకండి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. పనులు ప్రారంభించడానికి ముందు ప్రణాళికలను సిద్ధం చేసుకునే క్రమంలో ఎంత సమయాన్నైనా వెచ్చించండి. దగ్గర వారితో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సౌమ్యంగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. వ్యాపారంలో అనుభవంతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. చెడు ఎక్కువగా ఊహించవద్దు. ఉన్నత స్థితికి చేరడానికి అవసరమైన కార్యాచరణను సిద్ధం చేస్తూ మంచిని ఎక్కువగా ఊహించండి. ముందుగా నిర్ణయించిన విధంగానే ప్రణాళికాబద్ధంగా పనులు చేయటం మంచిది. కావాలంటే ప్రణాళికలు సిద్ధం చేయడానికి కొంత సమయాన్ని కేటాయించుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. పెద్దలు మీ కృషిని గుర్తిస్తారు. విశ్వాసంతో ఆలోచించడం ద్వారా వృత్తిలో నైపుణ్యం లభిస్తుంది. సంతృప్తికరమైన ప్రతిఫలం వెంటనే ఉంటుంది. ప్రతి విషయాన్ని లోతుగా చూడొద్దు. ఉద్యోగంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి.
తోటి ఉద్యోగస్తులతో శాంతంగా వ్యవహరించండి. తగినంత సహాయం సహకారం పొందండి. వారాంతంలో శక్తియుక్తులు పెరుగుతాయి. సంతోషకరమైన వార్తలు వింటారు.
గురుగారు, కన్యారాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం ద్వారా శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుడు పంచమంలో ఉన్నారు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, కన్యారాశి వారు ఏమి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా చతుర్థంలో బుధుడు, ఆరులో రాహువు. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుకూలంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అనేక లాభాలుంటాయి. పలు మార్గాల్లో విస్తరించడానికి సమయస్ఫూర్తిని ప్రదర్శించే అవకాశం కలుగుతుంది. నూతన అన్వేషణ ద్వారా మంచి విషయాలని గ్రహిస్తారు. మీ జీవితానికి అవసరమైన జ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ప్రయత్నాన్ని కొనసాగించండి. నైపుణ్యంతో ముందుకు సాగండి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా విజ్ఞానాన్ని సాధన చేయాలి. విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. కాలానికి తగ్గట్టుగా మీ కృషిని కొనసాగించండి. ముఖ్యమైన కార్యక్రమాలను మిత్రులతో చర్చించిన తర్వాతే ప్రారంభించండి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. విభేదాలకు దూరంగా ఉండాలి. నలుగురిని కలుపుకుపోవాలి. నిబద్ధతతో పనిచేస్తే కృషి వెంటనే లభిస్తుంది. ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మొహమాటం లేకుండా ధనాన్ని అవసరాలకు మించి ఖర్చు చేయకుండా పొదుపుగా జాగ్రత్తగా యోగ్యతను అనుసరించి వినియోగించుకోవాలి. వారం చివరి భాగంలో మేలు జరిగే విధంగా పరిస్థితులు అనుకూలిస్తాయి.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈశ్వరుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయండి. మూడో రాశిలో రవి, 7లో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ఉత్తమ కార్యసాధన ద్వారా శుభాలు జరుగుతాయి. ఆటంకాలు తొలగుతాయి. ప్రధాన కార్యక్రమాల్లో వెంటనే విజయం లభిస్తుంది. మార్గం సుగమమవుతుంది. స్పష్టత వస్తుంది. ఆలోచనల్లో పరిపక్వత పెరుగుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. సంస్కారవంతమైన కొన్ని పనులు చేపడతారు. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితాశయం నెరవేరుతుంది. కొన్ని అవకాశాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా మేలు జరుగుతుంది. అవసరాలకు తగిన ధనం అందుతుంది. మొహమాటం లేకుండా రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో ఎవరి కోసమో కాకుండా మీకోసం, మీ కుటుంబం కోసం పాటుపడండి. మీ కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి మంచి నిర్ణయాలు తీసుకుని ఆనందించే విధంగా ముందుకు సాగండి. ముఖ్య కార్యక్రమాల్లో అనుకూలమైన వార్తలు వినే అవకాశం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
అలాగే ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమో తెలియచేయండి గురుగారు.
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. బ్రహ్మాండంగా పంచగ్రహ యోగం అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఏకాగ్రత పనులు ప్రారంభించండి. మనోబలం విజయాన్ని ప్రసాదిస్తుంది. వ్యాపారంలో అనేక లాభాలుంటాయి. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నైపుణ్యంతో సృజనాత్మకంగా ఆలోచించడం ద్వారా కృషి ఫలిస్తుంది. వెంటనే కార్యసిద్ధి ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించడం ద్వారా కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడతారు. కాదు చేయలేను అనుకున్న పనులు కూడా విజయవంతమవుతాయి. లాభాల బాట పడతారు. పెట్టుబడులు విశేషమైన శుభాన్ని ఇస్తాయి. లక్ష్మీయోగం అనుకూలంగా ఉంది. సంపూర్ణమైన శుభయోగాలున్నాయి. వాహన యోగం అనుకూలిస్తుంది. గృహలాభం సూచితం. భూ సంబంధమైన విషయాల్లో మేలు చేకూరుతుంది. ఇంట్లో కలిసి వస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలను అనుసరించి విజయాలు కార్యరూపంలో ఆవిష్కృతమవుతాయి. శాంత స్వభావంతో వ్యవహరించండి. అధికారుల ప్రశంసలు పొందే విధంగా ప్రతిభను ఉపయోగించాలి. మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల్ని మనసారా ధ్యానించడం మంచిది.
ధనస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి గురుగారు?
శివపార్వతుల్ని దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. గత వారం లాగానే ఎటువంటి మార్పులు లేవు. అవే స్థానాల్లో గ్రహాలున్నాయి. ఆరో రాశిలో కుజ చంద్రులు, 5లో గురువు, తృతీయంలో శుక్రరాహువు. ఈ శుక్రరాహుల యొక్క యోగము చాలా విశేషాన్ని ఇస్తుంది, శుభాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సమస్త శుభాలు సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ ఆలోచనలు కార్యరూపాన్ని ఇస్తాయి. అందుకు అవసరమైన తగిన ప్రణాళికలు సిద్ధం చేసి అభీష్ట సిద్ధిని పొందండి. ఏ పని ప్రారంభించినా అందులో మేలే చేకూరుతుంది. మీ వల్ల మీ కుటుంబ సభ్యులకు, మీ తోటి వారికి ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఆశయాలు, మీ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ప్రశంసలని అందిస్తుంది. మీ మాట విలువ పెరుగుతుంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేవారున్నారు. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతిభతో ఆలోచించి పనిచేయాలి. అప్పుడే మీకు సరైన ఫలితాలు వస్తాయి. జీవితానికి అవసరమైన ధర్మబద్ధమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఎప్పటికి ఏది అవసరమో గుర్తించి దాని యందు మాత్రమే దృష్టి నిలపాలి. అలా దృష్టి నిలిపితే మంచి జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం పనిచేయండి. క్రమంగా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈ వారం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
కుంభరాశి కేవలం శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోంది. ధనస్థానంలో శుక్రుడు యోగిస్తున్నారు. గత వారానికి ఈ వారానికి ఎటువంటి మార్పులు లేవు గ్రహయోగంలో. ధనయోగం శుభప్రదం. ఆర్థిక అంశాలను అనుకూలంగా మలుచుకోవాలి. సకాలంలో నిర్ణయాలు తీసుకొని కృషి చేస్తే తగిన ప్రతిఫలం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే నష్టాల నుండి బయటపడవచ్చు. లక్ష్మీ యోగం శుభప్రదం. ముఖ్య కార్యక్రమాలు చేసేటప్పుడు ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి భయాందోళనలకు గురి కాకుండా అడుగడుగునా ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో ప్రశాంతంగా అధిగమించండి. దగ్గర వారి సూచనలు పనిచేస్తాయి. కాలహరణం కాకుండా సకాలంలో మీరు చేయవలసిన పనులను జాగ్రత్తగా ఏకాగ్రతతో పూర్తి చేయండి. అప్పుడే శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. గ్రహ దోషం అధికంగా ఉంది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయటం మంచిది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, గెలిపిస్తుంది. మీరు ఆశించిన ఫలితాలు మీకు వెంటనే లభిస్తాయి. వారం మధ్యలో ఒక ఆటంకం ఎదురైనప్పటికీ మిత్రుల సలహాల వల్ల ఆ సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు. ఏకాగ్రతతో వ్యవహరించడం మంచిది. మంచి జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయాలి.
గురుగారు, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, లాభంలో సూర్య బుధులు.
శుభప్రదమైన కాలం మొదలైంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పించే ప్రయత్నం చేయండి. అధికారుల నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ప్రోత్సాహకరంగా జీవితం ఉంటుంది. విశేషంగా బుద్ధి బలం పనిచేస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. ధనధాన్యాది యోగాలు ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. అదృష్ట యోగం సూచితం. కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా నిర్ణయాలు తీసుకొని పెట్టుబడుల రూపంలో లాభాన్ని పొందటానికి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. తెలియకుండా ఎదురయ్యే కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఆ ఆటంకాలను అధిగమించాలంటే వివాదరహితంగా సంభాషించాలి. ఆవేశానికి గురి కావద్దు. మిత్రభావంతో వ్యవహరించాలి. సౌమ్యత అవసరము. శ్రద్ధగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్రమంగా ఉత్సాహం పెరుగుతుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు అదృష్ట దేవత అయిన శ్రీ మహాలక్ష్మిని స్మరించడం మంచిది.
గురుగారు, మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభప్రదం?
మహాలక్ష్మి ప్రీతిగా కనకధారాస్తవం చదువుతూ లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలి?
బలమైన గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈనాటి వారఫలం కార్యక్రమంలో భాగంగా ద్వాదశ రాశుల ఫలితాలు తెలియజేస్తూనే వారు పాటించాల్సిన పరిహారాలేంటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలనే విషయాలు చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.